గిరిజన హక్కుల పరిరక్షణే ధ్యేయంగా వారి ఆత్మగౌరవమే లక్ష్యంగా గిరిజనాభివృద్ధిని ఆకాంక్షిస్తూ గిరిజన ప్రజా సమాఖ్య జిపిఎస్ జాతీయ కమిటీ ఆధ్వర్యంలో మైదాన ప్రాంత గిరిజనుల రాజకీయ రిజర్వేషన్ల సాధనకై గిరిజన ప్రజా చైతన్య యాత్ర నిర్వహిస్తున్నట్లు వడిత్య శంకర్ నాయక్ ఆదివారం గిరిజన భవన్లో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో వెల్లడించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గిరిజనుల సంక్షేమానికి నా వంతు కృషి చేస్తానని ఆయన పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో సైదా నాయక్ రాజు నాయక్ జే సంతోష్ నాయక్ ఆర్ హనుమాన్ నాయక్ పేరం సత్యం మోహన్ కుమార్ ధర్మా తదితరులు పాల్గొన్నారు చేసి ఇవాళ ప్రజలందరినీ కూడా జిల్లా కేంద్రాల్లో ఉన్నటువంటి ఇలాంటి స్థానాల్లో ఇలాంటి గిరిజన భవనంలో తీసుకొని వచ్చి ఇవాళ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఇవాళ ప్రకాశం జిల్లాకు సంబంధించి ఒంగోలు పట్టణంలో ఇవాళ గిరిజన సమాఖ్య జిపిఎస్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయిలో ఇవాళ రౌండ్ టేబుల్ సమావేశాన్ని మనం నిర్వహిస్తా ఉన్నాం ఇవాళ వందలో ఆరు శాతం మనకు రిజర్వేషన్ అన్నప్పుడు ఇవాళ వంద ఉద్యోగాలు ఆరు మంది గిరిజనులు ఉండాలి ఇవాళ గిరిజనులు ఎమ్మెల్యేలు ఉండాలి మంది ఉంటే ఆరు మంది గిరిజనులు ఉండాలి వంద మంది ఎంపీటీసులు ఉంటే ఆరు మంది గిరిజనులు ఉండాలి ఇవాళ వందలు ఆరు శాతం ఈ రాష్ట్రంలో ఏదైనా సరే వంద కోట్ల రూపాయలు నిధులని రాష్ట్ర ప్రభుత్వం కేటాయిస్తే ఆరు కోట్ల రూపాయలు ఈ ప్రజలకి ఈ ప్రజా ఈ గిరిజన యొక్క అభివృద్ధికి ఖర్చు పెట్టాలి కాబట్టి ఆ దిశగా ఆ జనాభా మా అంత కేటాయించాలని ఇవాళ పాలక ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం కాబట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే వారి కొడుకు ఎమ్మెల్యే అయ్యారు వారి కొడుకు ఇవాళ మంత్రి అయ్యారు అంటే వారి మామ ముఖ్యమంత్రిగా గతంలో స్వర్గీయ ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రిగా పనిచేశారు కాబట్టి వారి అనులుగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యారు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి వారి కొడుకు గతంలో ఎమ్మెల్సీ అయ్యి మంత్రి అయ్యారు ఇప్పుడు ఎమ్మెల్యే మంత్రి అవుతా అయ్యారు రేపు ఆయన ముఖ్యమంత్రి అవ్వడానికి కూడా ఇవాళ ప్రయత్నాలు జరుగుతూ ఉందనే విషయాన్ని కూడా నేను ముందు ఉంచుతా ఉన్నాను అంటే వారి కుటుంబం కాత ముఖ్యమంత్రి అయితే తండ్రి తండ్రి ముఖ్యమంత్రి అయితే కొడుకు కొడుకు ముఖ్యమంత్రి వారికి పుట్టబోయేటువంటి బిడ్డలంతా కూడా వాళ్ళే ముఖ్యమంత్రులుగా వాళ్ళే ఎమ్మెల్యేలుగా వాళ్ళే ఎంపీలుగా మనల్ని పరిపాలిస్తానే ఉంటారు కానీ మనం వాళ్ళ దగ్గర ఉండాలి వారు పాలకులుగా ఉంటే మన బాలితులుగానే వారి కబం కష్టాల్లో ఉండాలనేది ఇవాళ వారి యొక్క సిద్ధాంతం కాబట్టి అలాంటి సిద్ధాంతాన్ని మనం అందరం కూడా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది ఇవాళ గిరిజనుల్లో కూడా ఎంతో సమర్థవంతమైనటువంటి వ్యక్తులు ఉన్నారు ఇవాళ చదువుకున్న వాళ్ళు సమాజం పట్ల పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ ఎంతో మంది ఉన్నారు ఇవాళ మా నాన్న మా అమ్మ వాళ్ళ వ్యవసాయం కూలీలుగా మా గ్రామంలో మా ఊర్లో ఉంటారు నేను మా నాన్న ఎమ్మెల్యే కాదు మా తాత ఎమ్మెల్యే కాదు రాజకీయ కుటుంబం కాదు కానీ పరిస్థితుల పరిస్థితుల యొక్క ప్రభావం వల్ల నేను చేసినటువంటి ప్రయాణంలో నాకు ఎదురొచ్చినటువంటి సమస్యల వల్ల నేను అనుభవించినటువంటి సమస్యల వల్ల నేను కూడా ఈ సమాజంలో నా జాతి తరఫున నా గొంతు నిర్మించాలి నా ప్రజల్ని చైతన్యవంతులు చేయాలి నేను వారికి ఏమి చేయకపోయినా సరే వారిని నిద్రం పేర్కొల్పాలని నాయకుడిగా ప్రజా సంఘ నాయకుడిగా గతంలో మాజీ కమిషన్ సభ్యుడిగా ఇప్పుడు కూడా మీ బిడ్డగా ఇక్కడొచ్చిన మాట్లాడుతా ఉన్నారు ఇవాళ రాజకీయ ప్రయోజనాల కోసం ఇలాంటి కార్యక్రమాలు మనం ఏర్పాటు చేయలేదు ఇవాళ గిరిజన జాతి ఎదిగితే నాయకు ఎదిగినట్టు కానీ ఎదిగినట్టు కాదు కాబట్టి నా జాతి ఎదగాలి నా లాగా మిమ్మల్ని తయారు చేయాలి మిమ్మల్ని కూడా నాయకులుగా నాయకత్వాన్ని మీ దగ్గర చేర్చాలని ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తా కానీ ఏదో ప్రజల్ని సంఘటితం చేసి ఆ ప్రజలనే పార్టీలకు నాయకులకో వాళ్ళకి మనం ఈ జాతిని వారికి అప్పజెప్పాలని కాదు కాబట్టి ఇవాళ ఈ జాతికి మంచి జరిగితే నాకు జరిగినట్టు నాకు నేను అందరూ మీరు బాగుంటే నేను బాగున్నట్టు ఆ ఉద్దేశంతోనే ఒక మంచి సంకల్పంతో ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఇవాళ నేను మీ అందరి కోరేది ఒక్కటే ఇవాళ చాలామంది పెద్దలు చాలా విషయాలు ఇక్కడ వ్యక్తపరిచారు ఇవాళ గిరిజన జాతిని ఒక కుటుంబంగా ఒక సమూహంగా మనం అందరం కూడా ప్రయాణించాలనే ఉద్దేశంతో కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తా ఇక్కడ సుగాలీలు మాత్రమే నాయకులు కాదు వారికి మాత్రమే నాయకత్వం కాదు ఇక్కడ ఎరుకుల వాళ్ళు తక్కువ కాదు యానాది ప్రజలు తక్కువ కాదు చెట్టు ప్రజలు తక్కువ కాదు నగర ప్రజలు తక్కువ కాదు అందరినీ కలుపుకొని వారి నుంచి వారి యొక్క ఆలోచనని తీసుకొని రాబోయేటువంటి రోజుల్లో ఆ పొరపాట్లను సరిదిద్దుకొని వారు కోరిన విధంగా వారు సూచించిన విధంగా ఈ ప్రయాణాన్ని బలోపేతం చేయడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామే తప్ప రాబోయేటువంటి ఏ కార్యక్రమం పెద్దలు చెప్పినట్టు పెద్దలు సూచించినట్టు అందరినీ కలుపుకొని అవసరమైతే వారి యొక్క నాయకత్వంలో కార్యకర్తగా పనిచేయడానికి కూడా ఏ మార్గం వెనకాలని కూడా ఈ సందర్భంగా ఇక్కడ వ్యక్తి ముఖ్యం కాదు వ్యవస్థదిగా మనం కాపాడుకున్నప్పుడే ఇక్కడ వ్యక్తి పర్మనెంట్ కాదు ఇవాళ ఉంటాను రేపు ఇంకో కానీ సృష్టి ఉన్నంత వరకు గిరిజన జాతి సమాజంలో ఎప్పుడు ఉండాలి ఈ జాతికి ఎప్పుడు గౌరవం ఉండాలి ఆత్మగౌరవం ఉండాలి అంటే మనం జాస్తిని నాయకత్వం వహించే విధంగా తప్పనిసరిగా దిశగా నేను తప్పనిసరిగా వారు కోరిన విధంగా సూచించిన విధంగా ప్రయాణం చేయడానికి నాకు మాత్రం అభ్యంతరం లేదని కూడా మరొకసారి సభాముఖంగా తెలియజేస్తూ ఈ సభ నేను అన్ని రాజకీయ పార్టీలు కూడా డిమాండ్ చేస్తా రాజకీయ రాజకీయ అన్ని పార్టీల్లో గిరిజన ప్రజలు ఏ ఏ స్థాయిలో వారి వారి స్థాయిలో ఆ పార్టీలో కూడా చాలా మంది గిరు నాయకత్వం వహిస్తా ఉన్నారు కానీ అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇవాళ అధికారంలో ఉండేటువంటి కూటమి ప్రభుత్వానికి మా తరఫున లేఖలు రాయాల్సినటువంటి అవసరం ఉంది మైదాన ప్రాంత జిల్లా జనాభాలో ఉండే ఆ జనాభా ఎస్సీ జనాభా ఎంత ఉందో ఆ ఏదైతే ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా అవకాశం కల్పిస్తా ఉన్నారో రాజ్యాంగంలో సమానమైన అవకాశాలు ఉన్నాయి ఎస్సీలకే అవకాశాలు అయితే ఉన్నాయో ఎస్సీలకు అవే అవకాశాలు ఉన్నప్పుడు మమ్మల్ని కూడా ఆ ప్రాతిపదికన జిల్లాలని యూనిట్ గా తీసుకొని రేపు డీలిమిటేషన్ లో పెరిగేటువంటి నియోజకవర్గాల్లో మాకు రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలని అన్ని రాజకీయ పార్టీలు డిమాండ్ చేస్తూ ఇవాళ అధికారంలో కూటమి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఎందుకంటే నూట డెబ్బై ఇరవై ఐదు పార్లమెంట్ ఉన్నాయి ఆరు శాతం పదకొండు మంది ఎమ్మెల్యేలు ఇక్కడ కానీ వాళ్ళు ఏడు మంది మాత్రమే ఉన్నారు ఆ ఏడు మంది కూడా ఒక ప్రాంతానికి మాత్రమే పరిమితం అయ్యారు కానీ ఈ ప్రాంతానికి మైదాన ప్రాంతానికి కనీసం మన వైపు పెద్దలు చెప్పినట్టు చట్ట సభల్లో మనం ఉన్నామా మన కష్టాలేమి మన బాధలేమి మనం తింటున్నామా జీవిస్తున్నామా మరణిస్తున్నామా అనేటువంటి మాట చట్టసభలో మాట్లాడే వాళ్ళు కూడా లేకుండా ఇవాళ మనకి తీర అన్యాయం జరుగుతూ ఉంది రాజకీయంగా ఎందుకు మనకు అవకాశం కావాలి అంటే ఈ సమాజానికి సమాజంలో ఉన్నటువంటి సమస్యలకి అసమానతలకి ఇవాళ పరిష్కారం దొరకాలంటే అది కేవలం రాజకీయం ద్వారా రాజకీయ సమానత్వం ద్వారా మాత్రమే అది సాధ్యమవుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను కాబట్టి మీ అందరికి కూడా నేను కోలేదొక్కటే ఇవాళ ఒంగోలు వెళ్ళాను ఇవాళ ఆదివారం ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు నువ్వు ఎక్కడెళ్ళామని మీ గ్రామానికి వెళ్ళినప్పుడు మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని అడిగినప్పుడు ఇవాళ నేను ఒంగోలు టౌన్కి వెళ్ళాను గిరిజన భవనంలో ఇవాళ మన గిరిజన పేదలంతా కలిసాం మనం అందరం కూడా వచ్చేటువంటి ఇరవై తొమ్మిది ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలకి మీరు ఏ పార్టీలో ఉండండి మీరు ఏ పార్టీ కన్నా ఓట్ మీరు ఏ పార్టీలో నాయకత్వం వహించండి ఎదగండి కానీ జాతీయ ఐక్యతని జాతీయ అంటే ఎదుగుదల కోసం జాతిని ముందుకు రప్పించడానికి మాత్రం పార్టీలకు అతీతంగా జెండాలకు అతీతంగా తెగలకు అతీతంగా మన ప్రాంతాల అందరం సంఘటితమైనప్పుడే అందరికీ ఎక్కడ ఉన్నా ఏ పార్టీలో ఉన్నా మీరు ఏ స్థానంలో ఉన్నా మీకు గౌరవం న్యాయం అక్కడ జరుగుతుందే తప్ప అలా రాని రాకుండా ఎక్కడికక్కడ వాళ్ళ దగ్గర ఏమైనా ఉంటే మనల్ని కేవలం వాళ్ళు కేవలం మనల్ని రాజకీయంగా సంగతి కాకుండా ఒక చోట ఒక వంద మంది వెయ్యి మందిలో కలవలేకుండా మన యొక్క బలాన్ని మనకు తెలుసుకోకుండా అన్ని రాజకీయ పార్టీలు కూడా మన వైపు కుట్ర చేసే ప్రయత్నం జరుగుతుంది కాబట్టి వాళ్ళ కుట్రీ మనం పసిగట్టాలి మనమందరం కూడా రాజకీయంగా సమిష్టిగా ఐక్యమత్యంతో ఉండి మీరు ఏ పార్టీలో ఉన్నా జాతీయ యొక్క ఐక్యతకి చెప్పి జాతి యొక్క బలాన్ని చెప్పి నువ్వు ఎదగడానికి నువ్వు ప్రయత్నం చేయాలని కూడా ఈ సందర్భంగా జిల్లాలో చేశాం గతంలో పల్నాడు జిల్లాలో మార్చారు అనేది ఇది ఒక మొదటి ప్రయత్నం ప్రతి జిల్లాలో రౌండ్ టేబుల్ సమావేశంతో పాటు అవసరమైతే పరిస్థితులకు అనుగుణంగా బహిరంగ సభల్ని పెట్టేటువంటి కూడా ఏర్పాటు చేద్దాం ఇవాళ ఇక్కడ వంద మంది వచ్చారు ఈ రెండు మంది వచ్చారు ఈ వంద మంది రెండు వందల కాబట్టి ఆ రకంగా ప్రజల్లో ఈ సమాచారాన్ని తీసుకుని వెళ్ళి మనం అందరం కూడా రాబోయేటువంటి రోజుల్లో సమాచారం కావచ్చు అన్ని గిరిజన ప్రజాశాల

సందర్భంగా నేను తెలియజేస్తా ఉంటా కాబట్టి మనం ఏ పని చేసినా మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ ప్రాతినిధ్యం వెంటనే కలిపి చెంచు గిరిజనులకు రాజకీయ ప్రాతినిధ్యం వెంటనే కల్పించాలి మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ ప్రాతినిధ్యం వెంటనే కల్పించాలి మైదాన ప్రాంత గిరిజనులకు చట్ట సభల్లో ప్రాతినిధ్యము కల్పించాలి మైదాన ప్రాంత గిరిజనులకు చట్ట సభల్లో ప్రాతినిధ్యము గిరిజన రాజ్యాధికార పోరాటాలు గిరిజన ఆత్మగౌరవ పోరాటాలు గిరిజన ఆత్మగౌరవ పోరాటాలు ముందుగా మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం నా పేరు ఒడిత్యా శంకర్ నాయక్ నేను గిరిజన సమాఖ్య జీపీ జీపీఎస్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్టీ కమిషన్ మాజీ సభ్యుడిగా ఇవాళ మీతో కొన్ని విషయాలు పంచుకుంటా ఉన్నాను ఇవాళ ముఖ్యంగా మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకి దాదాపుగా ఎనభై ఎనభై సంవత్సరాలుగా అంటే స్వతంత్రం వచ్చి ఎనభై సంవత్సరాలు అవుతున్నప్పటికి కూడా ఇప్పటికి కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి లక్షలాది మంది ప్రజలకి రాజకీయంగా చట్టసభల్లో సముచిత స్థానం లేకపోవడం నిజంగా ఇది ఒక చాలా బాధాకరమైనటువంటి విషయం అందుకనే రేపు జరగబోయేటువంటి నియోజకవర్గాల పునర్విభజనలో ప్రతి జిల్లాని ఒక యూనిట్గా తీసుకొని ఇవాళ రాజ్యాంగబద్ధంగా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కల్పించినటువంటి రాజ్యాంగం ఏదైతే ఉందో ఆ రాజ్యాంగ ఫలాలని మా ఎస్సీ సోదరులకు ఏ రకంగా అయితే జిల్లాని ఒక యూనిట్గా తీసుకొని ఆ జిల్లా జనాభాలో వాళ్ళకి ఎక్కడైతే మరి ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా అవకాశం కల్పిస్తూ ఉన్నారో అదే రీతిలో అదే పద్ధతిలో మాకు కూడా రేపు జరగబోయేటువంటి నియోజకవర్గాల పునర్విభజనలో అవకాశం కల్పించాలని ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు డిమాండ్ చేస్తూ ఇవాళ ప్రకాశం జిల్లాకు సంబంధించి ఒంగోలు పట్టణంలో గిరిజన ప్రజా సమాఖ్య జిపిఎస్ జి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రజా సంఘాలు ముఖ్యంగా గిరిజన ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు మేధావులు మరి ఉద్యోగులు యువ యువత మహిళలు అందరినీ విద్యార్థుల్ని అందరినీ కూడా సమీకరించి ఈ కార్యక్రమాన్ని రౌండ్ టేబుల్ ద్వారా వారి యొక్క ఆలోచనలను అన్నిటినీ కూడా ఇక్కడ మేము అందరం కూడా షేర్ చేసుకోవడం జరిగింది మేము ఇవాళ అన్ని రాజకీయ పార్టీలకు కూడా మా ప్రజలు మీ పార్టీలకి మీ ప్రభుత్వాలకి ఇప్పటిదాకా మేము ఓటు బ్యాంకుగా లేతే జెండాలు మోసే కార్యకర్తలుగా కూలీలుగా మమ్మల్ని చూశారు ఇకనైనా మమ్మల్ని మనుషులుగా చూడండి మా పా ప్రాణాలని కాపాడండి రాజ్యాంగం ద్వారా సంక్రమించిన హక్కులు ఏవైతే ఉన్నాయో వాటికి మా ప్రజలకి అందించే దానికి ప్రభుత్వాలు చిత్తశుద్ధితో కూడా పనిచేయాలని కూడా మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా ఇవాళ ప్రతి ఏటా వేల కోట్ల రూపాయలు ఇవాళ గిరిజనుల సంక్షేమానికి నిధులు కేటాయిస్తూ ఉన్నా పథకాలు ప్రవేశపెడతా ఉన్నా ఆ నిధులని వెచ్చి అంటే పంచే దాంట్లో ఆ పథకాలని ఆ ప్రజలకు చేర్చే దాంట్లో మా ప్రతినిధులు లేకపోవడం వల్ల మాకు ఎక్కడ కూడా అన్యాయం జరగడం లేదు కేవలం ప్రకటనలకి అసెంబ్లీలోనో పార్లమెంట్లోనో చెప్పుకోవడానికి మాత్రమే పనికొస్తా పనికొస్తూ ఉన్నాయి కానీ మా నిధులు ఎవరికి ఖర్చు పెడతా ఉన్నారు మా సంక్షేమాన్ని ఎవరికి ఇస్తూ ఉన్నారు ఇవాళ పాలకులు ప్రభుత్వాలు ఇవాళ మీడియా ద్వారా ప్రజలకి ఏమంటే తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉంది బహిర్గతం చేయాల్సినటువంటి అవసరం ఉంది అంటే ఇవాళ ఈ రాష్ట్ర జనాభాలో ఏ కమ్యూనిటీ అయినా వారి జనాభా ఎంతో ఆ రీతిలోనే ఆ రాజకీయం కూడా అవకాశం కల్పించాలి అంటే ఇవాళ రెండు రెండు సామాజిక వర్గాలు ఐదు నాలుగు శాతం ఉన్నటువంటి సామాజిక వర్గాలే ఇవాళ రిజర్వేషన్ల పేరుతో ఈ ప్రజల్ని మీకు రిజర్వేషన్లు ఉన్నాయని కేవలం రిజర్వేషన్ల పేరుతో ఎనుకబాటుకు గురి చేస్తూ ఆ రెండు కమ్యూనిటీస్ అంటే ఆ రెండు సామాజిక వర్గాలు కూడా రాజకీయంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మెజార్టీ ప్రజలని కేవలం ఓటు బ్యాంకుగా వాడుకుంటా ఉన్నారు మీరు ఓటు బ్యాంకుగా వాడుకుంటే వాడుకోండి కానీ ఆ ఓటు బ్యాంకులో కూడా మా వాటాని మా సీట్లని మా సంక్షేమాన్ని మా అభివృద్ధిని కూడా సామాజిక న్యాయంతో సముచిత స్థానం కల్పించాలని కూడా మీ ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అందుకనే ఈ ఎనభై సంవత్సరాల కాలంలో మనం ఏమైతే కోల్పోయామో ఈ ప్రభుత్వాలు మాకు ఏ రకంగా నష్టాన్ని కలిగించాయో ఆ దానిని మా ప్రజల్లో తీసుకొని పోవడానికి ఇవాళ ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం ఇలాంటి సమావేశాలు అన్ని జిల్లాలు ఏర్పాటు చేస్తాం ప్రతి గిరిజనుడికి ప్రతి గిరిజన కుటుంబానికి ఈ సమాచారాన్ని చేరవేస్తాం అందరినీ కూడగట్టి ఏకమత్యంతో మా యొక్క హక్కులని కాపాడుకోవడానికి భవిష్యత్తులో భవిష్యత్తు తరాలకి మా గిరిజనులకి మంచి చేసేదానికి ఇది ఒక వేదికగా ఇది దోహదపడుతుందని మీ ద్వారా తెలియజేస్తూ ఇక్కడైనా అన్ని రాజకీయ పార్టీలు మానవతా దృక్పథంతో మానవీయ కోణంలో మా గిరిజనుల వైపు ఆలోచించాలి ముఖ్యంగా ఇవాళ అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఏదైతే ఉందో ఆ మేనిఫెస్టోను చిత్తశుద్ధితో అమలు చేయాలి ఏదో ఓట్ల కోసమో సీట్ల కోసమో కాకుండా మా నిధులు మా సంక్షేమాన్ని మా ప్రజలకు చేరవేయాలి అదేవిధంగా మాకు రావాల్సినటువంటి రాజకీయ సమానత్వాన్ని కూడా ఈ ప్రభుత్వం కల్పించాలి లేకపోతే వచ్చే ఎన్నికల్లో కుప్పంలో చంద్రబాబు నాయుడు గారికి కూడా ఇవాళ ఎమ్మెల్యేగా అయ్యాడు చంద్రబాబు నాయుడు అంటే కుప్పంలో మా ప్రజలందరూ కూడా ఓట్లేశారు అక్కడ కూడా వేలాది మంది గిరిజనులు ఉన్నారు ఇవాళ మంగళగిరిలో నారా లోకేష్ బాబు గారు ఇవాళ ఎమ్మెల్యే అంటే మా ప్రజలు ఓట్లేసారు ఎమ్మెల్యే ఆరు మంత్రి మరి అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎక్కడైతే ఎమ్మెల్యేగా గెలిచారో అక్కడ కూడా మా ప్రజలు ఓట్లేశారు గెలిపించారు వారి మీద నమ్మకంతో ఆ నమ్మకాన్ని కనుక కాపాడుకోకపోతే ఏ ప్రజలైతే ఓట్లేసి అధికారం ఇచ్చి వాళ్ళకు హోదా కల్పించారో అదే ప్రజలు రెండు వేల ఇరవై తొమ్మిదిలో అదే ఓటు ద్వారా మళ్ళీ వాళ్ళకి ఇంటికి పంపించేటువంటి ఏర్పాటు కూడా చేస్తారని మీ ద్వారా తెలియజేస్తూ హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం మీడియా మిత్రులకు ధన్యవాదాలు భారతదేశం స్వతంత్రం రాకముందు బ్రిటిష్ వాడు ఈ దేశాన్ని పాలించినప్పుడు అంతకుముందు రాజ్యరిక రాజ్యరికం వ్యవస్థ భారతదేశం రాజు కడుపున రాజు బిడ్డ రాజు కడుపున ఎవడైతే రాజుకు పుట్టినటువంటి బిడ్డ తన రాజ్యానికి రాజు అవుతాడు అది రాజ్యరిక వ్యవస్థ ఈ ప్రజాస్వామ్య దేశంలో ఈ దేశానికి స్వతంత్రం బ్రిటిష్ వాడు వెళ్ళిపోయిన తర్వాత ఈ ప్రజా రాజ్యాంగాన్ని మనం రాసుకున్న తర్వాత ఆ రాజ్యాంగంలో ఎవరైనా పోటీ చేయొచ్చు ఏ కులమైనా పోటీ చేయొచ్చు ఎవరైనా రాజకీయ పార్టీ పెట్టుకోవచ్చు కానీ పెట్టుకున్నటువంటి రాజకీయ పార్టీ ప్రజలకి ప్రజాస్వామ్యాన్ని ఆర్థికంగా ప్రజల్ని అభివృద్ధి చేసి ఆ దేశాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఆ రాజకీయ పార్టీల మీద ఉంటుంది కానీ ఆంధ్రప్రదేశ్లో బలమైనటువంటి రెండు కులాలు ప్రధానంగా ఖమ్మారెడ్డి ఈ కులాలు వారు జనాభా మొత్తం కూడా ఏడు శాతం కూడా లేనటువంటి ఆ కులాలు భూమి మీద ఆధిపత్యం పరిశ్రమ మీద ఆధిపత్యం సినీ రంగం మీద ఆధిపత్యం అన్ని రంగాల సమస్త రంగాలని ఆ కులాలు దగ్గర పెట్టుకొని మిగతా కులాలని ఓటుని కొనుక్కొని కొనుగోలు చేసుకొని ఓటు ప్రజాస్వామ్యంగా వేసుకునేటువంటి ఓటు ఇవాళ కింది కులాలు ఏదైతే కింది కులాలు పోటీ చేసి నెగ్గేటువంటి పరిస్థితి లేదు కింది కులాల్లో రాజకీయ పార్టీ పెట్టుకొని అధికారం వచ్చేటువంటి పరిస్థితి లేకుండా ఈ రాష్ట్రంలో రాయలసీమ రెడ్లు కోస్తా ప్రాంత కమ్మవాళ్ళు ఈ రెండు కులాలు కోస్తా కమ్మలైతే భూమి మీద సినీ పరిశ్రమ మీద వాళ్ళ సంప మీద సంపద మీద సిరి సంపద మీద వాళ్ళ ఆధిపత్యం ఉంది రాజకీయ అహంకారంతో అదే మనం మనం చూసాం అసెంబ్లీలో బాలకృష్ణ అహంకార దొరంతో మందు దాగి నెత్తికి నెత్తికి మరి వాళ్ళ స్పెడ్స్ పెట్టుకొని అహంకార దూరంతో అధికారం దాహంతో మాట్లాడేటువంటి తీరు మరొక పక్క రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి అంతకుముందు రాజశేఖర్ రెడ్డి అంతకుముందు కిరణ్ కుమార్ రెడ్డి అంతకుముందు జనదుర్మల్ జనార్దన్ రెడ్డి అంతకుముందు మొత్తం రెడ్లు కమ్మలు మాత్రమే ప్రజాప్రతినిధుల ఎరుకుల వాళ్ళు సుగాలిలు మాలలు మాదిగలు సాకలి మంగలి కుమార్ కుమ్మరి సంస్థ శ్రామీకృతులు చేసేటటువంటి వాళ్ళు పరిపాలించడానికి అవకాశం లేదా ఇవాళ మేము డెబ్బై దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత చట్టసభల్లో ప్రాతినిధ్యం లేదయ్యా మీరు ఎలక్షన్ వచ్చినప్పుడు మా మా పార్టీ ప్రజాస్వామ్య పార్టీ ప్రజల ఆకాంక్షని నెరవేర్చే పార్టీ కాబట్టి మీరందరూ నాకు ఓటు ఏంటరు ఎక్కడ ప్రజాస్వామ్య పార్టీ అని మేము అడుగుతున్నాం డెబ్బై తొమ్మిది సంవత్సరాల తర్వాత చట్టసభల్లో ఎరుకులోడి గొంతు లేదు యానాది గొంతు లేదు సుగాలి గొంతు లేదు చెంచు గొంతు లేదు నక్కలవారు ఆర్థిక స్థితిగతి మాట్లాడేటువంటి వాళ్ళు లేడు ఈ జాతుల్లో కాబట్టి వీళ్ళకి రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్ ఏదైతే ఉందో రాజకీయ రిజర్వేషన్ ఉంది డాక్టర్ బీఆర్ అంబేద్కర్ మహానుభావుడు రాజకీయ రిజర్వేషన్ కల్పించాడు ఈ మైదాన ప్రాంతంలో వాళ్ళ సీట్లు పోతాయని రెడ్డి గారు చీటు పోద్దని కమ్మవారు చీటు పోద్దని మొత్తం రాజకీయంగా కూట వచ్చిన భారత ప్రభుత్వం నుంచి కమిషన్ మొత్తం కూడా ఏజెన్సీలో మాత్రమే పరిమితం చేసి అక్కడ వాళ్ళని మొత్తం టోటల్ గిరిజన జనాభాకు సంబంధించి దామాషణ మొత్తం కూడా అక్కడ ఆ ప్రాంతంలో గిరిజన ఏజెన్సీలో మొత్తం గిరిజనులే అక్కడ కమ్మవారు లేరు రెడ్డివారు లేరు కాపులు లేరు అక్కడ ఓటు మొత్తం మొత్తం ఓటర్స్ మొత్తం అక్కడ ప్రజలు మొత్తం కూడా గిరిజనులే అక్కడ రిజర్వేషన్ కల్పించాల్సిన అవసరం ఉంది వాళ్ళ జనాభా ధామాస ప్రకారం ఒక రిజర్వేషన్ కల్పించాలి అట్లా మా ప్రాంతానికి సంబంధించినటువంటి జనాభా దాం పక్షం మాకు కల్పించాలి ఆ దిశగా మైదాన ప్రాంత గిరిజలు మొత్తం కూడా హక్కుల కోసం రాజ్యాధికారంలో భాగస్వామ్యం కోసం మేమందరం కూడా కలిసి కట్టు గిరిజన సంఘాలు కూడా ఉద్యమించడానికి వ్యాప్తంగా మరి గిరిజన వారిని గిరిజన ఐక్యతని సాటుకోవడానికి ఇట్లాంటి రౌండ్ స సమావేశాలు మరి ఈ రోజున శంకర్ నాయక్ గారు వ్యాప్తంగా తిరుగుతున్నట్టు చాలా సంతోషం అలాగే అనేక ఉన్నటువంటి గిరిజన ఆయా పార్టీలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కూడా గిరిజన రాజకీయ నాయకులు కూడా ఈ చైతన్యాన్ని ప్రజల్ని కల్పించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా